టీఆర్ఎస్ పార్టీల సంగతి ఎట్లుందంటే మిత్రులారా, రేవంత్ రెడ్డి అంట మన దేశ ప్రధానమంత్రి నరేంద్రతో మాట్లా నరేంద్ర మోడీతో మాట్లాడడం తప్పంటున్నారు మన గౌరవనీయులు. సీఎం రేవంత్ను మా ఎమ్మెల్యేలు కలవడంలో తప్పు లేదంటున్నాడు. నువ్వు తప్పన్నా రైట్ అన్నా నువ్వు ఆప్తే ఆగేటట్టు లేదు టీఆర్ఎస్ పార్టీలో. ఎందుకంటే మీరు ఎన్ని దొంగ పనులు చేసిర్రో, ఎన్ని లంగ పనులు చేసిర్రో harishrao, ఎంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, ఎంతమంది టీడీపీకి సంబంధించి, ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, ఎంతమంది బీఎస్పీ పార్టీకి సంబంధించి, ఎంతమంది ఫార్వర్డ్ బ్లాక్ సంబంధించిన వాడు ఆడిట్ గెలిచినోడు కూడా అందరినీ తీసుకుపోయి మీ పార్టీలో చేర్చుకున్న దొంగలు మీరు, మీ పార్టీ దొంగ పార్టీ. ఎందుకంటే ఉద్యమం కోసం పనిచేసిన వాడికి ఒక పదవి ఇవ్వలేదు మీరు, వార్డు మెంబర్ పదవి కూడా ఇవ్వలేదు అవకాశం, ఒక ఎమ్మెల్యే అవకాశం ఇవ్వలేదు, ఒక ఎంపీ అవకాశం ఇవ్వలేదు. మీకు ఉద్యమంలో ఉద్యమం పేరు చెప్పుకొని వందల కోట్లు సంపాదించి వందలాది ఎకరాల భూములు సంపాదించిన దొంగ ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఎమ్మెల్యే బీఫామ్ ఇచ్చారు మీరు. కానీ నిజమైన నిక్కర్సైన ఉద్యమకారులు కానీ నిజంగా పార్టీ కోసం టీఆర్ఎస్ పార్టీ జెండాను ఊరు వాడ పల్లె పట్టణం అనే తేడా లేకుండా గల్లీ గల్లీకి తీసుకువెళ్ళి టీఆర్ఎస్ పార్టీ జెండాను పాతిన నాయకులకు మాత్రం మీరు పదవులు ఇవ్వని దొంగ పార్టీ మీది కాబట్టే, మీ దొంగ పార్టీని తెలంగాణ సమాజం గమనించింది కాబట్టే మీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో లేకుండా చేసిర్రు ఈ తెలంగాణ ప్రజలందరికీ కలిసి. ఇక ఆయన అంటున్నాడు నియోజకవర్గ సమస్యలపై కలిసారేమో harishrao అంటున్నాడు. అంటే మా ఎమ్మెల్యేలు కలవడంలో తప్పులేదు, సీఎం రేవంత్ రెడ్డిని నియోజకవర్గ సమస్యల పరిష్కారం కోసం కలిశారమంటూ సొల్లు కబుర్లు చెప్తున్నాడు. పది రోజుల్లో దిగిపోయే మోదీ ప్రాపకం కోసం రేవంత్ రెడ్డి పాకులాడుతున్నాడు harishrao. harishrao, మీ మామలేక దొంగ పనులు చేయలే ప్రధాని నరేంద్ర మోడీ, మీ మామలేక అవినీతి అక్రమాలు చేయలే ప్రధాని నరేంద్ర మోడీ, మీ మామలేక ఏవైతే హామీలు ఇచ్చి అమలు చేయలేకుండా అట్లనే ఉండిపోలేదు ప్రధాని నరేంద్ర మోడీ, మీ మామలేక దొంగ హామీలు ఇవ్వలేదు ప్రధాని నరేంద్ర మోడీ, మీ మామలేక కులానికి ఒక పథకాన్ని తీసుకురాలేదు ప్రధాని నరేంద్ర మోడీ, మీ మామలేక యాభై ఏళ్లకు పింఛన్ ఇస్తానని చెప్పి ఇవ్వకుండా మోసం చేయలేదు ప్రధాని నరేంద్ర మోడీ, మీ మామలేక నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా మోసం చేయలేదు, మీ మామలేక డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా అని చెప్పి కట్టియకుండా ఉండలేదు, మీ మామలేక దళితులకు మూడెకరాల భూమి ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా ఉండలేదు, మీ మామలేక దళిత సోదరులకి దళితుల్ని ముఖ్యమంత్రిని చేస్తానని చేయకుండా ఉండలేదు. ప్రధాని నరేంద్ర మోడీ ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి సంబంధించి రాష్ట్రపతిని చేసిండు దళితుల్ని, గిరిజనుల్ని. అదేవిధంగా ఈ దేశానికి సంబంధించి బీజేపీ పార్టీ ముస్లింలను, మైనార్టీలను రాష్ట్రపతిని చేసిన ఘనత, అదేవిధంగా ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వారిని రాష్ట్రపతిని చేసిన ఘనత బీజేపీది. మీ మామలేక దొంగలేక దొరలు, మీ మామ ఉన్నన్ని రోజులు మీ మామనే ముఖ్యమంత్రి. ఇక మీ మామ ఇట్లా తుస్కున ఊసిపోయి ఉంటే ఎలక్షన్ లోపు మీ బామర్ది అయ్యేటోడు తప్ప, ఆడు మర్చిపోయే పనైతే నీకే తప్ప, నువ్వు తప్ప, నీ కుటుంబం తప్ప, నీ కులములు తప్ప ఎవడైనా మీ పార్టీలో మీ పార్టీ అధ్యక్షుడు అవుతాడా? ఎవడైనా మీ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అవుతాడా? మీది ఒక దొంగ పార్టీ.
అందుకోసమే తెలంగాణ సమాజం గమనించింది కాబట్టి ఈ దొంగల బండికి చెక్ పెట్టింది. ఇంకేమంటున్నాడు, మోడీని బడే భయరణం దేనికి సంకే దేనికి సంకేతం రా భయ్? పెద్దోడు వాడని కనిపిస్తే అన్నా నమస్తే అంటాం. ఆయన దేశానికి ప్రధానమంత్రి అని ఆయన harishrao నీకు తెలియదు. ఎందుకంటే మీ మామ ప్రధానమంత్రి వచ్చిన ప్రతిసారి పక్క రాష్ట్రానికి పారిపోయేటోడు దొంగలేక. మీ మామ ఈ రాష్ట్రానికి ప్రధానమంత్రి వచ్చిన ప్రతిసారి ఇంట్లో పోయి పండుకునేటోడు జ్వరం వచ్చిందని, ఎందుకంటే చుచ్చు పడేది మోడీని చూస్తే. కాబట్టి రేవంత్ రెడ్డి మా తెలంగాణ బిడ్డ, మా పాలమూరు బిడ్డ, మా మండల బిడ్డ. ప్రధానమంత్రి ఈ రాష్ట్రానికి వస్తే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవించాలి ఆయనను. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి ఈ రాష్ట్ర ప్రజల తరపున ప్రశ్నించాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర దేశానికి సంబంధించిన ప్రధానమంత్రి ఈ సమస్యల ప్రధానమంత్రి దృష్టికి తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్యలను తీసుకువెళ్ళాలి. మీ మామలాగా దొంగలాగా దెంగపోవడం కాదు, దొంగ మీరు దొంగలు కాబట్టి, మీ కుటుంబం దొంగ పార్టీ దొంగ కుటుంబం కాబట్టి, ఈ పార్టీ దొంగ పార్టీ కాబట్టి మీరెట్లా పారిపోయారు. కానీ రేవంత్ రెడ్డి పారిపోడు, ఉమ్మడి పాలమూరు బిడ్డ పారిపోడు భయ్. ఎందుకు పారిపోతాడు? ఈ రాష్ట్రానికి ప్రధానమంత్రి వస్తే ఎందుకు పారిపోవాలి నాయన? మీ మామలేక దొంగలేక ఎందుకు పారిపోయి రూమ్లో వండుకోవాలి జ్వరం వచ్చిందని? జ్వరం రాకున్నా దేశ రాజకీయాలను ఉద్ధరిస్తారని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ మన రాష్ట్రానికి వస్తే ఈయన పక్క రాష్ట్రానికి పోయి పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రితో మీటింగ్ పెడతాడు, సొల్లు కబుర్లు పెడతాడు, ఆడ తిని తాగి వస్తాడు. రాష్ట్ర ప్రజలు ఏడుకోవాలి. మీ మామని ముఖ్యమంత్రి ఎందుకు చేసిర్రు ఈ రాష్ట్ర ప్రజలు? రెండు సార్లు ఓట్లేసి రాష్ట్ర ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే ఈ దేశ ప్రధానమంత్రితో మాట్లాడు మీ మామ. ఎప్పుడు మాట్లాడతాడు? మీ మరదలు పోయి లిక్కర్ స్కామ్ చేస్తే ఆమెను అరెస్ట్ చేయకుండా ఉండాలని కాల్ముక్త బాంచిందని పోతాడు. మీ బామ్మర్దిని ముఖ్యమంత్రిని చేయనిక నా కొడుకుని జర ముఖ్యమంత్రిని చేస్తా జర వచ్చి సపోర్ట్ చేయాలని అప్పుడు చేయనికి పోతాడు. అంటే మీ కుటుంబం కోసం, మీ కులం కోసం, మీకోసం, మీ పార్టీ కోసం చేస్తాడు తప్ప ఈ తెలంగాణ ప్రజలు ఓట్లేసి గెలిపించిన తెలంగాణ ప్రజల కోసం మాత్రం మీ మామ ఏమి చేయడు. అందుకోసమే ఏమి చేయని ముఖ్యమంత్రి వద్దని చెప్పి ఇంటికాడ కూర్చోబెడితే ఊకే ఊకోకుండా మళ్ళీ పోయి కాలుకు దెబ్బ తాకింది, బెడ్ మీద వండుకున్నాడు. అసెంబ్లీకి రానికే చేత కాదు మీ మామకు, ప్రతిపక్ష పాత్రకు పరిమితమైన మీ మామకు సిగ్గురాలే. అంటే వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మీకు ప్రతిపక్ష పాత్ర కూడా మీకు అవసరం లేదు, ఆ హోదా మీద ఆ హోదాకు కూడా మీరు సరిపోరు అనేది తెలంగాణ ప్రజలు గమనించారు. అసెంబ్లీకి వచ్చే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను త్వరితగతిన నిర్ణీత గడువులోగా అమలు చేయాలి అనే కోణంలో ప్రశ్నించాల్సిన ప్రతిపక్ష నాయకుడు మీ మామ kcr దొంగలాగా పోయి ఇంట్లో వండుకున్నాడు. ఏమనంటే కాలు నొప్పి అయింది ఆయనకు, కాలు నొప్పి అయినా ఒక కట్టె పట్టుకొని వస్తాడు. అన్ని జూట మాటలు, దొంగ నాటకాలు. కట్టె పట్టుకొని వచ్చి అసెంబ్లీకి రానిక దగ్గరున్న అసెంబ్లీకి రానికనేమో చేత కాదు, కానీ నల్గొండ పోయి సభ పెడతాడు. కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గర పోయి మేడిగడ్డ దగ్గరికి సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు ఎమ్మెల్యేలు పోతే అదే రోజు నల్గొండకు పోయి, ఎందుకంటే మీడియాలో రేవంత్ రెడ్డి కానీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మీడియా మేడిగడ్డ ప్రాజెక్ట్ ఏవైతుందో, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏవైతుందో అది హైప్ కావద్దు, ఈయన పోయి నల్గొండలో సభ పెడతాడు, బహిరంగ సభ అదే రోజు. ఎందుకంటే మీడియా దృష్టి మొత్తం ఇక్కడ మళ్ళాలి, ఎందుకంటే అన్ని బూతు మాటలు తింటాడు, లంగ మాటలు మాట్లాడు కాబట్టి మీడియా కూడా అదే అవసరం. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా, తెలంగాణ ప్రజలను కాదు కూడా ఎవరైనా హాట్ టాపిక్ అంశాలు ఏవైతే ఉంటాయో ఆ మాటల వైపు ఎక్కువగా మళ్ళుతారు. కాబట్టి కేసీఆర్కి ఈ జూటా మాటలు చెప్పడం అలవాటు కాబట్టి ఇలాంటి మాటలు చెప్పేందుకు నల్గొండ పోయిండు కట్టె పట్టుకొని. కానీ పక్కనే ఉన్న అసెంబ్లీకి మాత్రం కట్టె పట్టుకొని రాడు. ఎందుకంటే ముఖ్యమంత్రి పదవి ఉంటేనే నేను అసెంబ్లీకి పోతా, ప్రతిపక్ష నేతగా నేను ఎందుకు పోతా పోననే కోణంలో అంత అంటే ప్రతిపక్ష హోదా నీకు అవసరం లేదు. కాబట్టి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మీరేం భయపడకండి, ప్రతిపక్ష హోదా కూడా మీకు ఉండకుండా చేసే బాధ్యత మా పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి ఖచ్చితంగా తీసుకుంటాడు. ఉంటే ప్రతిపక్ష పాత్ర బీజేపీ కన్నా ఉండాలి, లేదంటే బీజేపీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ కన్నా ప్రతిపక్ష హోదా ఉండాలి. కానీ కేసీఆర్కి మాత్రం తుక్కేయంగా అసలు ఈ పార్టీ ఉండకూడదు. ఇంకా వచ్చే ఎన్నికల నాటికి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల నాటికి ఈ పార్టీ ఉండొద్దు. ఇప్పుడు అని సొల్లు కబుర్లు చెప్తుండు, ఎన్టీఆర్ని జపం చేస్తుండు. ఎన్టీఆర్ పార్టీ మాత్రం పోలేదా, ఎన్టీఆర్ పార్టీ ఓడిపోలేదా టీడీపీ, మా పార్టీ టీఆర్ఎస్ కూడా ఓడిపోయింది, మళ్ళీ ఎన్టీఆర్ అధికారంలోకి వచ్చింది కదా, మేము కూడా అధికారంలోకి వస్తాం. ఎన్టీఆర్కి నీకేం పోలికరా నాయన? ఎన్టీఆర్ ఒక నిజమైన నిక్కర్సైన మహానటుడు, మహానాయకుడు, మహాప్రజాప్రతినిధి, మహా ముఖ్యమంత్రి కూడా. నీదంతా దొంగ దొంగ హామీలు, ఇచ్చిన ఒక్క హామీ నెరవేర్చకపోతే పదేళ్ళు ముఖ్యమంత్రి నుండి యాభై ఏళ్ళకు పింఛనని సొల్లు కబుర్లు చెప్తివి, నిరుద్యోగ భృతి అని సొల్లు కబుర్లు చెప్తివి, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని సొల్లు కబుర్లు చెప్తివి, రేషన్ కార్డులు ఇస్తానని సొల్లు కబుర్లు చెప్తివి, దళిత సోదరులకు మూడు ఎకరాల భూమి అని సొల్లు కబుర్లు చెప్తివి, దళిత బంధు ఇస్తానని చెప్పి సొల్లు కబుర్లు చెప్తివి, బీసీ బంధు ఇస్తానని సొల్లు కబుర్లు చెప్తివి, మైనార్టీ బంధు ఇస్తానని సొల్లు కబుర్లు చెప్తివి, ఉద్యమకారులను ఆదుకుంటానని సొల్లు కబుర్లు చెప్తివి, అమరవీరుల కుటుంబాలని కుటుంబాలకు ఆదుకుంటానని చెప్తివి, ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తానని సొల్లు కబుర్లు చెప్తివి. లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. తెలంగాణ సమాజాన్ని పాలిస్తున్నటువంటి సీమాంధ్రులు ఉద్యోగాల భర్తీ చేయడం లేదు, ఉద్యోగాల భర్తీ చేసిన సీమాంధ్రులే ఉద్యోగాలు దోసుకుపోతున్నారని చెప్పి సొల్లు కబుర్లు చెప్పి తెలంగాణ ఉద్యమకారులు అనేక మంది ఆత్మ బలిదానాలు చేసుకునేలా ప్రేరేపణ చేసి తొమ్మిది రోజుల పాటు దీక్ష చేసిన దొంగ దీక్ష చేసి తెలంగాణ ప్రజలను మోసం చేసి ముఖ్యమంత్రి గద్దె పైన కూర్చొని తెలంగాణపై తెలంగాణ ప్రజలందరినీ మోసం చేసిన ఈ కేసీఆర్ మామ, ఈ harishrao మామ కేసీఆర్. కాబట్టి మీరు చెప్పే మాటలకు విలువ లేదు నాయన, మీ మాటల్ని ఎవడు పట్టించుకునే దిక్కు లేదు. మీకు చేతనైతే ఒక్క ఎంపీ సీట్ని గెలవండి తెలంగాణ రాష్ట్రంలో. మీకు చేతగాక, మీకు అభ్యర్థులు దొరకక ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానం నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో దోస్తానం చేసి ఆయనని బరిలో నిలిపి ఆయనని పావుగా వాడుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు రాజకీయ భవిష్యత్తు లేకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను రాజకీయ సమాధి చేసేందుకు కేసీఆర్ ఈరోజు కుట్ర పన్నెండు. ఈ కుట్రలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బలి కాబోతుండు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఖచ్చితంగా రెండు వేల ఈ ఈ ఏడాది నిర్వహిస్తున్న పార్లమెంట్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాగర్ కర్నూలు నుంచి టీఆర్ఎస్ బీజేపీ సంయుక్త అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నాడు. కానీ ఖచ్చితంగా ఓడిపోతాడు. ఎందుకనంటే అచ్చంపేట నియోజకవర్గంలో యాభై వేల ఓట్ల తేడాతో ఆడ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి తుక్కు తుక్కుగా ఓడిపోయిన ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే అత్యధిక మెజార్టీతోని ఓటమి పాలైండు. మాది అచ్చంపేట నియోజకవర్గమే, రెండుసార్లు టీఆర్ఎస్ పార్టీకి ఓటేసినాం, మొన్న తుక్కు తుక్కుగా ఓడగొట్టినాం. ఎందుకంటే మేము ఉద్యమకారులమే, మేము టీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళమే. ఎందుకంటే ఆ నాయకుని తీరు మేము చూసినాం కాబట్టి తుక్కు తుక్కుగా ఓడించినాం. కల్వకుర్తి నియోజకవర్గంలో ఓ నాయకుడు ఈడ తుక్కు తుక్కుగా ఓడిపోయిండు, నాగర్ కర్నూలు నియోజకవర్గంలో ఓ నాయకుడు ఆడ తుక్కు తుక్కుగా ఓడిపోయిండు, కొల్లాపూర్ నియోజకవర్గంలో ఓ నాయకుడు ఆడ తుక్కు తుక్కుగా ఓడిపోయిండు. మరి మీకు టీఆర్ఎస్ పార్టీకి ఎట్లా ఓట్లు పడతాయి? టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు అందరూ ఓడిపోయిన తర్వాత మాకు ఓట్లు లేవని చెప్పి ఎమ్మెల్యేలకు పోటీ చేసేందుకు సంకలు గుద్దుకున్న నాయకులు ఎంపీగా పోటీ చేసేందుకు ఎందుకు ముందరకు వస్తలేరు? ఎందుకు వస్తలేరంటే ఓడిపోతామని వాళ్ళకి తెలుసు కాబట్టి. ఈ ఎన్నికల్లో మేము పోటీ చేయడం ఎందుకు, డబ్బు ఖర్చు చేయడం ఎందుకు, ఓడిపోయినామనే పేరెందుకు అనే కోణంలో ఒక్కడు కూడా ధైర్యం చేస్తలేడు. మరి kcr జాతీయ నాయకుడు కదా, kcr మోడీని గద్దె దించేటోడు కదా, kcr పక్క రాష్ట్రాల్లో కూడా టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చి పక్క రాష్ట్రాల్లో కూడా అధికారంలోకి వచ్చేటోడు కదా, దేవగౌడ కొడుకు కుమారస్వామిని కూడా ముఖ్యమంత్రిని చేసేటోడు కదా. మరి ఎక్కడ పోయిండు మీ నాయకుడు, దేశ నాయకుడు, దేశ్కి నేత kcr? ఏపీలో కూడా అధికారంలోకి వస్తాం, సీమాంధ్ర ప్రాంతాన్ని రాయలసీమను సస్యశ్యామలం చేస్తామని సొల్లు కబుర్లు చెప్పిన నాయకుడు ఏడ పొక్కల పోయి దావుకున్నాడు? జార్ఖండ్లో మేమే అధికారం, కర్ణాటకలో మాదే అధికారం, ఉత్తరప్రదేశ్లో మాదే అధికారం, పశ్చిమ బెంగాల్లో మాదే అధికారం అని సొల్లు కబుర్లు, మహారాష్ట్రలో మాదే అధికారం అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పి కార్లు వేసుకుని రై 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 అని తిరిగి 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 రిటర్న్ వచ్చిన నాయకుడు ఏ బొక్కలు పోయి పండుకున్నాడు ఇప్పుడు? కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను ఈరోజు బలిపశును చేస్తున్నారు. నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి పోటీ చేయించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ యొక్క విలువను దిగజార్చడం జరుగుతుంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్కు ఒక వ్యక్తిగతంగా అన్ని పార్టీల నాయకులు గౌరవం ఇవ్వడం జరిగింది ఎన్ని రోజుల పాటు. ఎందుకంటే ఒక మాజీ ఐపీఎస్, సమాజంలో ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, బీసీ వర్గాలు ఏవైతున్నారో, సమాజంలోని వెనుకబడిన వర్గాలు ఏవైతున్నారో చదువుతూనే మార్పు వస్తున్న కోణంలో రెసిడెన్షియల్కి సంబంధించిన కార్యదర్శిగా ఉండి, పాఠశాలకు సంబంధించిన కార్యదర్శిగా ఉండి అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. తెలంగాణ సమాజంలోని విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా ప్రపంచ స్థాయిలో మెరిసేలా చేయడం జరిగింది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు kcr ఎవరైతే ఉన్నారో ఈ kcr తెలంగాణ సమాజాన్ని మోసం చేయడం జరిగింది, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు. kcr అంటున్నాడు దొర, ఈ దొర బడుగు బలహీన వర్గాలకు మేలు జరిగింది దొర పాలన అని చెప్పినటువంటి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆ దొర సంకల పోయి కూసుకొని కూర్చొని ఆ దొరకేది పోయి రెండు రోజుల కింద బొకే ఇచ్చి, ఓ దొర నువ్వు నేను దోస్తులం, నీకు నాకు తేడా లేదు, నేను నీ శిష్యుడినే, కాబట్టి నేను పోటీ చేస్తా, నువ్వు చెప్ప నువ్వు పోటీ చేయమంటే నేను చేస్తా, మీ మీ పార్టీ మా పార్టీ రెండు పార్టీల నుంచి పోటీ చేస్తానని ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పేర్కొనడం అనేది తెలంగాణ సమాజం, అదేవిధంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలోని ప్రజలందరూ కూడా యువకులు, విద్యావంతులు, మేధావులు, ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. పోటీ చేయి బీఎస్పీ తరఫున, వచ్చిన ఓట్లు పో, ఓడిపో ఏమవుతుంది, మళ్ళీసారి పోటీ చేయి. కానీ నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి చచ్చిపోయి ఈరోజు ఎన్నికల్లో పోటీలో నిలవడం అనేది ఎంతవరకు సమంజసం? వ్యక్తిత్వం చనిపోతే మనిషి ఉన్నా ఒకటే, ఊసిపోయినా ఒకటే. కాబట్టి అవినీతి అక్రమాలు చేసినటువంటి కెసిఆర్, పదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని కూనీ చేసినటువంటి కేసీఆర్తో పొత్తు పెట్టుకుని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ముందరకు పోతున్నాడంటే ఈ పదేళ్ల కాలంలో కెసిఆర్ చేసినవన్నీ తప్పులు కాదు, తెలంగాణ సమాజాన్ని మోసం చేసిన తప్పు కాదు, తెలంగాణ ప్రజలందరూ కూడా మోసపోయినా తప్పు కాదు, ఈ తెలంగాణ ప్రజలను పీల్చి పిప్పి చేసి దోచుకు తిన్నా అలాంటి నాయకుడి తెలంగాణ రాష్ట్రానికి మంచోడు అనే కోణంలో ఇప్పుడు పరోక్షంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్తున్నట్టంటే పదవి కోసం ఆయన వ్యక్తిత్వాన్ని చంపుకోవడంతో పాటు ఈ తెలంగాణ ప్రజల అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ ప్రజలకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విలువ ఏదైతే ఉందో ఆ విలువను మొత్తం పోగొట్టుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఓడిపోవడం ఖాయం. రాజకీయాల్లో ఓడించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఖచ్చితంగా ఇక్కడ ఓడించడమే కెసిఆర్ లక్ష్యం. ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి విద్యావంతుడు, మేధావి ఎన్ని ఈ రాజకీయాల్లో ఉంటే భవిష్యత్తులో కూడా మాలాంటి దొంగ రాజకీయ నాయకులకి, మాలాంటి ఏది సో కామర్స్లోని సైన్స్ చదివే దొంగ నాయకులకి కష్టమవుతుంది. కాబట్టి ఆర్ఎస్ కుమార్ని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ని ఎన్నికల్లో సమాధి చేస్తే ఈ విద్యావంతులు, మేధావులు, ఉన్నత ఉద్యోగాలు చేసిన వాళ్ళు రాజకీయాల్లోకి రారు. ఎందుకంటే రాజకీయాలు మనకి సరిపోవని భవిష్యత్తులో వాళ్ళు నిర్ణయించుకుంటారు కాబట్టి వాళ్ళు రారు. రాకుండా ఉండాలని ఈరోజు R S Praveen Kumar T R S party తరఫున లేదంటే బిఎస్ పార్టీ రెండు కలిసి అక్కడ పోటీ చేయించి విద్యావంతులు, మేధావులు ఎవరు రాజకీయాలకు సరికారు. ఆ విద్యావంతులు, మేధావులందరినీ ప్రజల నుంచి తిరస్కరించేలా, ప్రజలే అసహించుకునేలా చేయడంలో కెసిఆర్ కుట్ర పన్నెండు. ఆ కుట్రలో ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పావైండు, ఖచ్చితంగా ఓడిపోతాడు. రాజకీయ భవిష్యత్తు లేకుండా ఖచ్చితంగా పోవడం ఖాయంగా తెలుస్తుంది.